పోసుకున్నారనుకోండి అది తీర్థస్నానమే మీరు గోకర్ణంలో ఎక్కడైనా ఓ చెరువులో స్నానం చేశారనుకోండి అది తీర్థమే గోకర్ణ క్షేత్రం మొత్తం మీద ఎక్కడైనా మీరు ఓ రాయి మీద పువ్వేశారనుకోండి అది శివలింగమే గోకర్ణ క్షేత్రానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే గోకర్ణ క్షేత్రమంతా శివలింగములే గోకర్ణ క్షేత్రమంతా అంతా తీర్థములే అందుకే కోటి తీర్థ క్షేత్రం అక్కడే ఉంది అందుకే గోకర్ణ క్షేత్రంలోకి అసలు ప్రవేశించడం కాని గోకర్ణంలో ఉండడం కానీ గోకర్ణంలో ఏదైనా నోము కానీ వ్రతం కానీ చెయ్యడం కానీ అంత తేలికైన విషయములు కాదు అంటారు స్కాంద పురాణంలో మాహాత్యము అని అసలు నిజంగా ఎన్ని విషయాలు చెప్తారో ఆ గోకర్ణక్షే క్షేత్రం గురించి నోటితో చెప్పడానికి కూడా అమ్మ బాబోయ్ మనం ఉచ్చరించొద్దనిపిస్తుంది అన్ని మహాపాపములు చేసింది ఒక స్త్రీ చేసి అంధురాలైపోయింది కుష్ఠవ్యాధి వచ్చేసింది తినడానికి తిండి లేక గోకర్ణక్షేత్రానికి వెళ్ళింది కళ్ళు లేవు ఎవరన్నా ఏదైనా తినేది వేస్తారేమో అని ఒక శివరాత్రి నాడు అక్కడ కూర్చుంది అందుకే మనకి పెద్దలు ఒక మాట చెప్తారు నీ జీవితంలో ఎప్పుడైనా నాలుగు ఒక్కసారి దొరికితే నీ అంత ధన్యాత్ముడు లేడు అని చెప్తారు నాలుగు ఒక్కసారి దొరకాలి ఒకటి నువ్వు గోకర్ణం వెళ్ళాలి అసలు రెండు నీవు మారేడు మారేడుదలములను చేత్తో పుచ్చుకోవాలి మూడు నీకక్కడ శివలింగం ఏ రాయైన శివలింగమే ఓ శివలింగంగా నువ్వు అక్కడ భావన చెయ్యాలి లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్వామికి మహాబలేశ్వరుడని పేరు మహాబలేశ్వర దర్శనం చెయ్యాలి నీ అదృష్టమైతే అది కృష్ణ చతుర్దశి అయి ఉండాలి అంటే మాస శివరాత్రి కానీ మహాశివరాత్రి కాని అయి ఉండాలి ఈ నాలుగో కాని ఎప్పుడైనా జీవితంలో దొరికితే వాడు ఈ మారేడుదళాన్ని గోకర్ణంలో ఒక రాయి మీద వేసినా వాడు మోక్షాన్ని పొందేస్తాడు ఇన్ని పాపములు చేసిన వాడు కాని వాడు అంటే చెయ్యమని నా ఉద్దేశ్యం కాదు కానీ గోకర్ణ క్షేత్రం అంత గొప్పది అక్కడ సముద్ర మూడు వందల అరవై ఐదు రోజులు అక్కడ అటువంటి క్షేత్రంలో ఈవిడ వెళ్ళి కూర్చుంది అన్నం కోసం ఈ పాపములు చేసినవాడు అసలు నా నోటితో నేను వర్ణించలే నా పాపాలన్నీ ఆవిడ కూర్చుని అంటే ఒక ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆవిడిని చూశాడు చూసి ఏమో ఎందుకు విసిరాడో తెలియదు ముట్టుకున్నా పాపం పోతుంది కదా అనుకున్నాడో ఏమో దర్శనం స్పర్శనం రెండూ గొప్పవు కదా మారేడుదలం అందుకని ఒక మారేడుదలాల మాలను ఒక దాన్ని ఆవిడ ఒళ్ళోకి బారేశాడు కంపు వచ్చేస్తోంది ఒళ్ళు చీవు నిత్తురు కారిపోతోంది కుష్ఠరోగంతో రోగంతో ఉంది కళ్ళు లేవు వృద్ధురాలు ఆక